ఎన్నికల మ్యానిఫెస్టోలో చెప్పిన సూపర్ సిక్స్ హామీల్లో 90% అమలు చేశామని TDP రాష్ట్ర అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావు అన్నారు. అనంతపురంలో ఈ నెల 10వ తేదీన జరగనున్న సూపర్ సిక్స్ సూపర్ హిట్ విజయోత్సవ సభ ఏర్పాట్లను కూటమి నేతలతో కలిసి ఆయన పరిశీలించారు. కూటమి ఆధ్వర్యంలో ఏర్పాటు చేస్తున్న ఈ సభ ఖచ్చితంగా విజయం సాధిస్తుందన్నారు. భవిష్యత్తులో చేపట్టబోయే మరిన్ని కార్యక్రమాల గురించి విజయోత్సవ సభలో ప్రజలకు తెలియజేస్తామన్నారు.
10వ తారీఖున సుమారు 3 నుంచి 6 గంటల మధ్యన భారీ బహిరంగ సభ ఇక్కడ జరగబోతుంది. ఈ మీటింగ్ ఒక ముఖ్య ఉద్దేశం కూడా ఎలక్షన్ మేనిఫెస్టోలో సూపర్ సిక్స్ అని చెప్పి మేము హామీలు ఇచ్చాము. ఆ హామీల్లో ఈరోజు 90% మేము పూర్తి చేసినటువంటి సందర్భంలో ఈ మీటింగ్ పెట్టుకోబోతున్నాం. ఈ మీటింగ్ జయప్రదం కాబోతుంది. జనరల్గా పొలిటికల్ పార్టీస్ అయితే మేనిఫెస్టోలో పెట్టి ఎలక్షన్ పూర్తి కాబోతున్న సమయంలోనే మేము అన్నీ చేసామంటారు. అలా కాకుండా మొదటి సంవత్సరంలోనే ఈ హామీలన్నీ పూర్తి చేస్తామని చెప్పి తెలియజేయడానికి మీటింగ్ పెడతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అందరూ చాలా ఉత్సాహంగా ఉన్నారు.